రవాణా చేసేటప్పుడు వీవీప్యాట్ నాబ్ ఎలా ఉండాలి? అడ్డంగా, నిలువుగా? ఆన్సర్ అడ్డంగా. మాక్ పోల్ కోసం బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్లను ఒకే టేబుల్పై ఉండవచ్చు, ఉండకూడదు. ఆన్సర్ ఉండకూడదు. పోలింగ్ రోజున మాక్ పోల్ పూర్తయిన తరువాత వీవీప్యాట్ స్లిప్పులను కంపార్ట్మెంట్ లోపల ఉంచవద్దు. పొరపాటును కూడా ఒక్క స్లిప్ కూడా ఉంచవద్దు. పోల్ ముగిసే వరకు పేపర్ రోల్ నాబ్ను ఆపరేట్ చేయవద్దు. Ballot unit, control unit, VVPAT connect disconnect సమయంలో కంట్రోల్ యూనిట్ను ఆన్ చేయవద్దు. కనెక్ట్ చేసిన, డిస్కనెక్ట్ చేసిన వైర్లు కంట్రోల్ యూనిట్ను మాత్రం ఆఫ్ చేసే చేసుకోవాలి. ఆన్ చేసి మాత్రం ఏ విధమైన వర్క్ చేయకూడదు. నిరక్షరాస్యులు ఎలా ఓటు వేయాలో తెలియచేసేందుకు పిఓ గారు ఓటింగ్ కంపార్ట్మెంట్లోనికి వెళ్ళవచ్చా? వెళ్ళకూడదు. బ్యాలెట్ యూనిట్ కార్డుబోర్డును ఉపయోగించి చెప్పాలి కానీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళకూడదు. పోలింగ్ ప్రక్రియలో ఈవీఎంని స్విచ్ ఆఫ్ చేయవద్దు. పోలింగ్ జరిగే టైంలో మధ్యలో ఎప్పుడైనా ఈవీఎంను అసలు స్విచ్ ఆఫ్ అనేది చేయకూడదు. వాస్తవ పోల్ సమయంలో ఈవీఎం, వీవీప్యాట్ మారిస్తే మాక్ పోల్లో ఒక్కొక్కరికి ఒక ఓటు విధానం అనుసరించాలి. ఏఎస్టీ జాబితాలోని వ్యక్తికి ఓటు ఇవ్వవలసి వస్తే దీనిలో నోట్ చేయాలి. 17A, 17C. Answer 17A. Voter అక్షరాస్యుడైనా కూడా సంతకంతో పాటు వేలిముద్ర తీసుకోవాలి. 17Aలో నోట్ చేయాలి. ఏఎస్టీ జాబితాల వ్యక్తికి వచ్చిన వ్యక్తి సంతకం చేసినా సరే వేలిముద్ర కంపల్సరీగా తీసుకోవాలి. ఒక వ్యక్తి ఎపిక్తో వచ్చినప్పటికీ అతను పేరు ఓటర్ల జాబితాలో లేకపోయినట్లయితే ఓటు వేయగలడు, ఓటు వేయలేడు? ఆన్సర్ ఓటు వేయలేడు. కాళ్ళు చేతులు లేని వ్యక్తికి ఓటు ఇవ్వవలసి వచ్చినప్పుడు వేలిముద్ర ఎలా తీసుకోవాలి?
సహాయకుడి బొటనవేలి ముద్ర తీసుకోవాలి 49N rule ప్రకారం. టెండర్ ఓటర్కి సంబంధించిన ఫారం 17B, 17A. Answer 17B. Challenge ఓటుకు సంబంధించిన ఫారం 14, 17Aలో సంతకం, వేలిముద్ర రెండు తీసుకోవాలి ఛాలెంజ్ ఓటుకి. ప్రాక్సీ ఓటర్కి ఇండిబుల్ ఇంక్ ఏ చేతికి వెయ్యాలి? కుడి చేయి మధ్య వేలు. బ్లైండ్ ఓటర్కి annexure 18, form annexure 18 ink blind ఓటర్కి companion right hand four ఫింగర్కి పెట్టాలి. అండర్ ఏజ్కి సంబంధించిన ఎనెక్జర్
15, 16.
టెస్ట్ ఓటుకి సంబంధించిన ఎనెక్జర్ 17. SHO పోలీస్కి సంబంధించిన ఎనెక్జర్ 20. సాయంత్రం 6 గంటలకు పోలింగ్ క్లోజింగ్ టైంలో వచ్చిన వ్యక్తికి కంట్రోల్ యూనిట్లో ఓటు ఇచ్చారు. కానీ వచ్చిన ఓటరు ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి మనసు మార్చుకుని నేను ఓటు వేయను అన్నాడు. ఇంకా ఓటు వేయడానికి వచ్చేవారు ఎవరూ లేరు. ఇప్పుడు కంట్రోల్ యూనిట్లో ఒక ఓటు రెడీగా ఉంది. ఏం చేస్తారు? ఆన్సర్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.